ఇండోర్ ప్లాంట్స్ మనం ఎంత అందంగా డెకరేట్ చేసుకోవచ్చో కూడా చెప్తున్నానండి. చూడండి, యాక్చువల్గా మనం ఇప్పుడు వీటిలో ఏం చేస్తుంటాం అంటే ఫ్లవర్స్ పెట్టుకుని డెకరేట్ చేస్తూ ఉంటాం మనం. ఇక్కడ నేను కొంచెం భిన్నంగా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, దీని ఇది ఏం లేదండి, ఇది ఇది కూడా ఇది కూడా ఫ్లవర్స్ పెట్టుకునేదే అసలు. అంటే దీనికి సపోర్ట్ కావడం కోసం అని చెప్పేసేసి నేను ఇందులో పెడుతున్నాను. నేను ఇందులో పెట్టేసేసి ఇప్పుడు ఈ ఈ అంతూరియము లాంటివి చాలా అందంగా మనకు చాలా కనిపిస్తాయి, చాలా అందంగా కనిపిస్తాయి కదండి. ఈ ఈ ఈ ప్లాంట్ని నేనేం చేస్తున్నానంటే చక్కగా ఇందులో ఏవో కాస్త కొంచెం బాగుంటాయని చెప్పేసి ఇవి వేసేసేసేసి చిన్న చిన్న స్టోన్స్ వేసేసేసి దీన్ని ఇందులో పెట్టానండి. లేకపోతే అందులో ఎందుకంటే మనకు ఆగదు కదా, అందు గురించే పెట్టాను నేను, పెడుతున్నాను నేను. నీళ్ళల్లో ఆగ సపోర్ట్ కోసం అని చెప్పేసి ఇలా పెట్టేశాను. ఇంక ఇవ్వండి, మనకి బుడగ తామర తెలుసు కదా మనకి. ఈ బుడగ తామరని యాక్చువల్లీ ఇందులో చక్కగా పెరుగుతుంది. నేను ఇలాగ డెకరేట్ చేస్తున్నానండి. చుట్టూ కూడా ఇలా డెకరేట్ చేస్తున్నప్పుడు ఇందులోనే చాలా చక్కగా కూడా పెరుగుతూ ఉంటాయి అవి. ఎందుకంటే ఇవి మనకి ఫ్లవర్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. అదే విధంగా ఏంటంటే ఆ నీళ్ళలో కూడా పెరుగుతాయి అనేది మనకు తెలుసు కదా. సరే, మళ్ళీ మనం అసలు ఇది యాక్చువల్లీ ఇది మనకి డెకరేషన్ కోసం చేసుకునేది కాబట్టి ఈ మధ్యలో నేను చిన్న ఫ్లవర్స్ డెకరేట్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ ఫ్లవర్స్ పెడుతున్నాను నేను. మన దగ్గర ఏ ఏ ఫ్లవర్స్ ఉంటే పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ మనం ప్రతిరోజు కూడా మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ తోటి మనం డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్నవి రెడ్వి కూడా పెడుతున్నానండి. ఏ ఉంటే అవి మన దగ్గర చాలా ఉంటాయి రకరకాల. రోజు ఒక్కటే పువ్వులు, బంతి పూలు, చామంతి పూలు యాక్చువల్గా మనం పెడుతూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు తీసేసి కాస్త నీళ్లు మార్చేసేసి ఇంకా వేరే పువ్వులు మనం పెట్టేసుకున్నాం అనుకోండి. అలా అలాగా మన దగ్గర పూసిన పూలన్నీ కూడా ఇందులో డెకరేట్ చేసుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తుంది కదా, మీకు కూడా అందంగానే కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే యాక్చువల్గా ఈ ప్లాంట్ లవర్స్కి ఏమనిపిస్తుంది అంటేనండి, ఏదో ప్లాంట్కి ఏదో ఇంకా కాస్త క్రియేటివ్గా చేద్దాం కదా అని దాన్ని ఏదో ఊరికే మనం ఇండోర్ ప్లాంట్ అంటే ఏదో దాంట్లో పెట్టేసి అలా పెట్టడం కాకుండా దాన్ని కూడా కొంచెం అందంగా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందేమో అనే ఆలోచనతోటి నేను చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఒకే విధమైన అరేంజ్మెంట్ కూడా మనకి రోజు బాగుంటుందండి. అదే బంతి పూలని దాన్ని నిండా పెట్టేసి పెట్టేసాం అనుకోండి, యాక్చువల్గా బాగుంటుంది. చామంతులు బంతులు పెట్టినప్పుడు చాలా బాగుంటుంది, కాదని కాదు. కానీ దాన్ని ఇప్పుడు మనకి సీజనల్గా బోల్డన్ని పూలు పూస్తూ ఉంటాయి కదండి. ఎప్పుడు ఏ పూలు పూసేటప్పుడు ఆ పువ్వుల్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెలియని సంతృప్తి ఒకటి ఉంటుంది. అదేవిధంగా చాలా అందమైన అమరిక ఉంటుంది. రేపు ఇంకో విధంగా కూడా మనం డెకరేట్ చేసేసుకోవచ్చు కదా. ఓకే అండి, చూడండి, మీకు చాలా బాగుందని చెప్పేసి అనుకుంటున్నాను.